మున్సిపల్ ఎన్నికల్లో ఓడిన అభ్యర్థులను ఇంటింటికి తిరిగి ఆప్యాయంగా పలకరించి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కల్పించారు. నాయకుల కష్టాలు పంటికింద బిగపట్టుకోవాలని, పదిమందిలో ప్రదర్శించరాదని, మనోధైర్యంతో ముందుకు సాగాలని హితవు పలికారు. రాజకీయాలలో మహానుభావులు ఎందరూ ఓడిపోయి నిరాశ చెందకుండా ఎంతో ఎత్తుకు ఎదిగారని అన్నారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఈ కార్యక్రమంలో బోలెమోని లక్ష్మయ్య, పలుస రమేష్ గౌడ్, వాకిటి శ్రీధర్, కురుమూర్తి యాదవ్, చిట్యాల రాము తదితరులు ఉన్నారు.
నీవు ఏడున్నావు బా?
कितने अभी हमें अभी
ఇప్పుడు ఏడికి రావాలి?
ఎటు పోయినాయి నూట యాభై?
సార్ అందరు ఇల్లులోకి వస్తున్నాడు, వస్తున్నాడు.
ఎక్స్ట్రా చేయించు.
ఇంటికి వస్తున్నాం, గల్లీకి వస్తాడు, పాత ఇంటికాడ.
ఇది కూడా అవసరం లేదు కానీ మామూలుగా టాయిలెట్ ఉందా? ఉందా? వాడుకునే టాయిలెట్ ఉందా? నీళ్ళు కూడా వస్తాయా? ఓకే. టౌన్లో మనం వార్డులలో కూడా, మన గ్రామాలలో ఎట్లయితే పల్లెనిద్ర చేస్తామో, టౌన్లో కూడా ఇంటికాడ పడుకునే వాళ్ళు దినం తప్పి దినం ఒక వార్డులో పడుకుంటారు. ఒక పూటంతా ఇక్కడ నైట్ గడిపి నువ్వే కౌన్సిలర్ అనుకుని తిరగాలి. ఇంతమందిలో చెప్తాం.